బాబ్లు, జాన్ అబ్రామ్స్, అలో. మందున్నప్పుడు స్టఫ్ లేదని బాధపడతారు, కానీ ఇప్పుడు స్టఫ్ ఉండి, టైం ఉండి, హాలిడేస్ ఉండి, ఇంట్లో ఉండి మందు లేదని ఎంతమంది పిల్లలు వెలవెల్ల ఆడిపోతున్నారు. చిలక ఈట ఊడలీక ఇటీ బొమ్మ ఒంటరి నడక యుగాంతం వచ్చింది కనుక అయ్యింది మంచి పని కనుక. ఒరే దిక్కుమాలినోడా, ఎక్కడున్నారు రే? మూసుకొని ఇంట్లోనే కూర్చో, కరోనా వచ్చి పోగలవు, జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎక్కడున్నా బాగుండాలిరా, అదే కోరుకుంటాను. గాడ్ బ్లెస్ you, me family జాగ్రత్త. ఏడు చూస్తున్నారు? కీర్తనక్క ఏం చేస్తుందనా? ఏం లేదు, ఇప్పుడు చపాతీ పిండిని ఇట్టా ఇట్టా అంటే ఏమవుతుంది? వెడల్పుగా అవుతుంది. నా పొట్ట కూడా పూరి పిండిలాగా ఇంతలా పొంగింది, దాన్ని కూడా అట్లాగే అంటున్నాను, కనీసం ఏమన్నా సన్నగా వెడల్పుగా అవుతుందేమో అని. అలా పిలిసిపోయి యాడ్ వస్తుంది చూడు, అందులో ఒక తల బొమ్మ ఒకటి ఉంటుంది పొట్టడు, ఇలాగంటే అని అంటాడు. అలా తయారయ్యాను ఇప్పుడు నేను. హలో my people, కోడికాలు ఎప్పుడైనా వండారా ఇంట్లో? దీని నుంచి వచ్చే పీతిక అమ్ముకి నాకు చికెన్ తినబుద్ధి అవ్వట్లేదు, నాకు చికెన్ మీద ఇంట్రెస్టే పోయింది, ఎంతో ఇష్టమైన చికెన్ మీద. అయితే అవి ఎంత ఇష్టంగా తింటాయో మరి ఆ పీతి వాసనతో, మరి వాటికి ఏంటో మరి నాకు తెలియదు. కానీ సరే పాయింట్కి వచ్చేద్దాం. ఏంటంటే విషయం, కొంతమంది తల్లులు చెప్తున్నా, మొగుడితో గొడవైనా ఏది మీకు నచ్చిందో జరగకపోయినా బిడ్డల్ని చంపేస్తా నేను చచ్చిపోతానే అనేసి మొగుళ్ళని జడిపించి కంట్రోల్లో గ్రిప్లలో పెట్టుకోవడానికి పెచ్చ నాటకాలు వేయకండి, అర్థమవుతుందా? బిడ్డల్ని అడ్డం పెట్టుకొని బతకండి, బిడ్డల కోసం బతకండి, అర్థమైందా? మీకు అదృష్టంగా దేవుడిచ్చినప్పుడు దాన్ని ఇలాగా చిల్లర థింగ్స్ కోసం వాడకండి, అర్థమైంది? బిడ్డల్ని జాగ్రత్త చూసుకోండి అంతే. అయినా దేవుడు గుడ్డోడ్లే, ఇలాంటి గొడ్డు మండలకే బిడ్డల్ని ఇస్తాడు. బిడ్డలు అంటే ప్రాణం ఉన్న వాళ్ళకి మాత్రం ఇవ్వడు. అదేం దేవుడు? You must be crazy, I hate you. జాగ్రత్తగా ఉండండి, బిడ్డల్ని కాపాడుకోండి.
ఆగిపోవాలి కాలం మన సొంతమై ఎల్ల కాలం, నిన్నగా సన సన్నగా చేజారిపోనీయక.
Hello hello, please help me, food పెట్టండి అని అడుగు. నువ్వేంటి పడిపోయావు? ఆ ఓవర్ యాక్టింగ్ వద్దు, లేకు లేకు, ప్లీజ్ అడుగు, హెల్ప్ మీ అని అడుగు, ఫుడ్ పెట్టండి అని అడుగు, పెట్టండి ప్లీజ్, దండం పెట్టు.
ఏకాంత సేవకు రుతలుగిన శృంగార శిల్పానివా, కళ్యాణ రాముని కౌగిట్లో ఒదిగిన బంగారు పుష్పానివా.
कलियों का चमन तब बनता है। సుడిగాలై కమేయనా, చిరుముద్దై చంపేయనా, ఎద పొంగే ఆనందమై పరువానై తిప్పేయనా.
అవునా ప్రియా ప్రియా, నీ సొగసే హిమాలయ, పట్టేస్తే నీ కొంగుతో చుట్టే.
హలో my people, నేను బీబీఏ ఎందుకు చదువుకున్నాను, లా ఎందుకు చదవలేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. ఎందుకంటారా, ఒకవేళ లా చదువుంటే ఒక కొత్త చట్టం తీసుకొచ్చేదాన్ని. ఎవడైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నాడో వాడి ఫ్యామిలీ మొత్తానికి 5 ఏళ్ల పాటు జైలు శిక్ష అనేసి తీసుకొచ్చేదాన్ని. ఎందుకంటే అలాగన్నా ఉందనుకో ఆ చట్టం, అప్పుడన్నా వీళ్ళు భయపడతారు కాస్త ఆత్మహత్యలు చేసుకుంటే, అమ్మో నా ఫ్యామిలీ లోపలేసేస్తారు 5 ఏళ్ళ పాటు అని ఆ భయానికన్నా కొంచెం ఆత్మహత్యలు తగ్గేవేమో. పోన్లే, ఇప్పుడు ఏం చేయలేం కానీ సర్లే. కానీ అదంతా కాదు, మీరు మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చెప్తున్నాను, మన వాళ్ళని మనమే అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. అసలు వాళ్ళ మూమెంట్ లేట్, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నారు, అవన్నీ మనం కాస్త అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. మన ఫోన్లు మన లైఫ్ స్టైల్లో పడిపోకుండా. అది మనకు ఒకవేళ తెలిసిందనుకో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకవేళ అట్లా ఏమన్నా ఉంటే మనం వాళ్ళని బయటికి లాగడానికి కొంచెం హెల్ప్ అవుతుంది మనకి. అందుకని అనేసి కొంచెం అబ్జర్వేషన్లో పెట్టండి, అలా ఊరికే వదిలేద్దు. మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలి అంతే. Love you. Hello my people, ఏటి మొన్న మీరు కొంతమంది నాన్న మాట్లాడినారు ఆత్మహత్యల గురించి వీడియో పెడితే, అందులోకి డిప్రెషన్లోకి వెళ్తే కానీ తెలీదు ఆ బాధ ఎలాగుంటుందో. అలాంటి టైంలో ఆత్మహత్యలు చేసుకోవడం కరెక్టా? మూతి పగిలిపోద్ది ఒక్కొక్కడికి పిచ్చ నాటకాలు చేస్తే. వెనకతల ఫ్యామిలీలన్నీ ఏమైపోవాలరా మీకున్న ఫ్యామిలీలు? మీరు ఆత్మహత్యలు చేసుకొని పోతే వాళ్ళేమవ్వాలా? ఆలోచిస్తున్నారు ఏమన్నా? తిన్నగా తినేసేసి ఉండడానికి నొప్పా? జీ నొప్పులు వస్తున్నాయి ఏట్రా మీకు? ఎంత మంచిగా చెప్పినా వినకుండా కామెంట్లు పెడుతున్నారు, మండిపిచ్చేస్తున్నారు. నాకు కోపం రప్పియద్దు, అనవసరంగా చెప్తున్నా. నా తమ్ముళ్ళు నా చెల్లెలు అని అనుకొని చెప్తున్నా, దయచేసి జాగ్రత్తగా ఉండండి, పిచ్చ వేషాలు వేయకండి, బతకండి, బతికి చూపించండి అంతే నేను చెప్పేది. నన్ను అంటున్నారు కదా, ఒరే నేను ఆ స్టేజ్లోనే దాటేసి వచ్చాను రా బాబు, బతికి ఈరోజు మీ ముందున్నానంటే అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను మీకు, ఇంకంతకన్నా చెప్పలేను. Hello my queens and angels, ఎలాగున్నారు? బాగున్నారా? పెళ్లి చేసుకోవాలనుకునే చిట్టి చెల్లెళ్ళు ప్లీజ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యే వరకు పెళ్ళిళ్ళు చేసుకోకండి దయచేసి. అండ్ పెళ్ళి అయిపోయిన హౌస్ వైఫ్కి కూడా చెప్తున్నా, ఇంట్లో ఎంతో కొంత మీకు ఖాళీ టైం అనేది దొరుకుతుంది కదా, ఆ దొరికిన టైంని వేస్ట్ చేయకుండా ఏదో ఒక కోర్స్ అనేది కంప్లీట్ చేయండి. లైక్ ఎలా అంటే ఏదైనా స్టడీస్ కంప్లీట్ చేయడం కరస్పాండెన్స్లో, ఇంట్లో ఉండి బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవడం కానీ, అట్లాంటివి ఏదో ఒకటి, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, టైలరింగ్ కానీ, ఏదో ఒకటి జీవనోపాధి కలిగించేటువంటి ఇది మనం నేర్చుకున్నాం అనుకో, ఇది టాలెంట్ మన చేతిలో ఉందనుకో, మనకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే హస్బెండ్ మంచోడు అనుకో, బాగా చూసుకుంటున్నాడు అనుకో, కళ్ళకు అద్దుకొని పూజ చేయొచ్చు. అదే ఎదవయ్యి పొరంబోకోడు అయ్యాడు అనుకో, ఇప్పుడు డివోర్స్లు ఫ్యాషన్ అయిపోతున్నాయి, ఇంట్లోంచి మింగే అన్నాడు అనుకో, ఏంటి పరిస్థితి ఆలోచించుకో. పేరెంట్స్ మంచి సౌండ్ అనుకో, బాగా చూసుకుంటారు, ఆ ధైర్యం ఉండిద్ది. లేకపోతే ఏంటి వదిన మనది అవ్వదు అన్న మనోడైనా కానీ జాగ్రత్తగా ఉండండి.
అందము తడిసిన వేళ ఆడది ఒక జ్వాల,
కోసము విడిచిన వేళ కుదుపుల ఉయ్యాల,
చక్కిలి గిలి ఒలి తాకాల మెలికలు తిరగాల,
తప్పనిసరి తడి తాపాల కలబడి కరగాల,
కసిగా అడుగు కదిలి వస్తా
ఎదని నీకు బదులు ఇస్తా.
ఎన్ని ఎల్లో మళ్ళీ ఎల్లో ఎన్నెన్ని అందాలు,
కవ్వింతల్లో తుళ్ళింతల్లో ఎన్నెన్ని కావ్యాలు.
నీ ఒంటి వంపుల్లో ఏమిటుందో నా కంటి చూపులతో కొలిచా.
నీకుంటే ఊహల్లో చేరుకుంటూ పడకింటి తలుపుల్ని తెరిచా.
బాగున్నదే మరి మన్మథ మాసం వడ్డించుకోవడిగా.
గుచ్చేయదా తమ అల్లరి మీసం నా బుగ్గపై అలా ఇలా.
అబ్బబ్బా పెద
కొరికే చెక్కిలి మై మరిచే మురిపెముతో కందిపోవాలి.
అందించని అధరా.
నీ చూపులే తడిపే వరకు ఏమైనదో నాలో వయసు, నీ ఊపిరే తగిలే వరకు. ప్రతి ముద్దుతో ఉదయించని కొత్త పున్నాగనై సతలీలలో అలసి మత్తెకి పోనే నిద్రగన్నేరునై. ఉత్తరాన నీలి మబ్బుల లేఖలో ఉత్తరాలు రాయగా.
చాలా ఉన్నది మాము దీంట్లో, నేనేమో అనుకున్నాను.
ఏ <laughs> మందులోనా? ఏమే ఘాటుగా ఉందా?
ఒక మంచి డైలాగ్.
ఏకాంత సేవకు రుతలుగిన శృంగార శిల్పానివా, కళ్యాణ రాముని కౌగిట్లో ఒదిగిన బంగారు పుష్పానివా.
పంచుకో ప్రియతమ.
అడవిని తలపించే వాడి తలపై క్రాప్, ఏ దునియాలో దొరకదే ఆ బాడీ మ్యాప్. నన్నెగరేసుకుపోయాడే వాడితో పాటు, వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్.
కొడక రాయి దొరకలేదు, ఎరక చంపేస్తా ఉంటా నిన్ను.
ఆరింటి దాకా అత్త కొడక, ఆ పైన కొత్త పెళ్లి కొడక, ఓరయ్యో కుర్రమంది నులక, కిస్సుమంది చిలక, శోభనాల నైటు గనక.
మూడొచ్చినాక ముద్దు చులక, తెల్లారగానే తేనె మరక.
ఎవ్వలేమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా ప్రేమ నిండుకున్నా బావా, ఏడడుగులు నీతో ఏసుడే బావ, ఏలు బట్టి పోలు తిరుగుడే బావ, ఓసారి రావో మంచి రోజులు ఉన్నాయి ముంగట, పెళ్లి చేసుకుందామో.
నువ్వు నేను జంట
And everything's so unexpected the way you right and left it. So you could keep on shaking it.
I'm off tonight, you know my hips don't lie, and I'm starting to feel you, boy. Come on, let's go real slow. You see that it seems
चले जब तू लटक मटक, लौंडो के दिल पटक पटक, सांसें जाए अटक अटक, आता माझी सटक सटक, बम तेरा गोते खाए, कमर पे तेरी बटरफ्लाई, बॉडी तेरी मक्खन जैसे खाने में बस।
बुलाते लोग प्यार से दस आनंद मुझे नाम से, बुलाते लोग प्यार से दस आनंद मुझे नाम से। हट रावण रावण हूँ मैं, दशानंद रावण हूँ मैं, हट रावण रावण हूँ मैं।
Every man who ever sees me wants to hold my hand and be the one who gets me to say, oh, I do. They swear a total undying devotion. Yes, they swear that they will love me forever, love me true. But I don't need a shining star, and I don't want to be rescued.